పట్టభద్రుల ఎన్నికల్లో ఏదైతే ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఎట్లా ఉండబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికలు?
ఈరోజు నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది పట్టభద్రులకు సంబంధించిన ఎన్నిక కాబట్టి ఈ ఇక్కడ నిలబడ్డ వ్యక్తి ఎవరైనా కూడా పట్టభద్రులు అనేటువంటి ఓటేసే వాళ్ళు చాలా విచక్షణ జ్ఞానంతో ఆలోచించుకోవాలి కానీ ఈ పట్టభద్రులను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ఎన్నిక ఒక విద్యావంతునికి ఒక బ్లాక్ మెయిలర్ కానీ జరుగుతున్న పోర పోరు కాబట్టి ఆ బ్లాక్ మెయిలర్ని ఓడిస్తేనే మనం విద్యావంతులం అని చెప్పి మనకు గుర్తింపు ఉండదు. కాబట్టి ఎవరైతే ఇవాళ ఒక మన enugula rakesh reddy అంటే ఆయన ఒక బిట్స్ పిలాన్లో గోల్డ్ మెడలిస్టు, ఇదే వీడు చీటర్, వీడు బ్లాక్మెయిల్ చేసి దందాలు చేసి డబ్బు డబ్బులు సంపాదించి రాజకీయాలకు రావాలని చెప్పి రాజకీయాల కొంచెం మరింత సొమ్ము పోగు చేసుకోవాలని చెప్పి తపన తప్ప వీడు పట్టభద్రుల తరపున పోటీ చేసి విద్యావంతుల కోసం నిరుద్యోగుల కోసం కొట్లాడే తత్వం ఏంది కాదు. ఒకవేళ అలా అలాగనే కొట్లాడదలుచుకుంటే ఇప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలల కాలంలో ఏ ఒక్క నోటిఫికేషన్ గురించి కూడా, ఏ ఒక్క నిరుద్యోగుల పక్షాన కూడా, ఏ ఒక్క ఉద్యోగుల నోటిఫికేషన్ పక్షాన కూడా తన క్యూ న్యూస్లో కానీ ఇంకెక్కడ కానీ గొంతు విప్పలేదు. వీడు కేవలం తన అధికారాన్ని అడ్డు పెట్టుకొని, పదవిని అడ్డు పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి ఆశతో రాజకీయాలకు వస్తుండు, ఆశతో ఎమ్మెల్సీ పోటీ చేస్తుండు. దానికి మన పట్టుభద్రుల పట్ట పట్టభద్రులను ఉపయోగించుకుంటున్నాం కాబట్టి మనం జా జాగ్రత్తగా ఉండి ఎవరైతే మూడు జిల్లాలో ఉన్న పట్టభద్రులందరూ ఒకటే విన్నపం చేస్తున్నా, మీరందరూ విచక్షణ జ్ఞానం జ్ఞానంతో ఓటేయాలి, మన ఎనుగుల రాకేష్ని గెలిపించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
దాంతోపాటు అంగీలాగు చొక్కా సిద్ధాంతం ఇవాళ తీన్మార్ మల్లన్న మీ ముందుకు వస్తా ఉన్నాడు, ప్రజల గొంతుకే మీ ముందున్నాడు అని చెప్పి అనేక నిరుద్యోగ పట్టభద్రులపైన మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
అంగిలాంగ్ సిద్ధాంతం నమ్ముకున్నాడు, ఇలా మూడు వందల కోట్లు ఎట్లా పడిగెత్తిండు, వోల్వో కార్లు ఎట్లా తిరుగుతున్నాడు, అంత పెద్ద విల్లా ఏడంగా వచ్చింది. ఈయన చేసింది ఏంది? ఈయన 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 జర్నలిస్ట్గా ఉద్యోగం చేస్తే కదిమ జర్నలిస్ట్ ఎంత సంపాదించి ఈయన సంపాదించండు. ఈయన చేసిన దందాలన్నీ బ్లాక్మెయిల్ దందాలే కదా. ఏ ఈయన తెలంగాణలో నయం చనిపోయిండు అనుకున్నాం కానీ ఈయన నయా నయం ఈయన తెలంగాణలో.
నయీంతో ఎందుకు పోలుస్తున్నారు అసలు తీన్మార్ మల్లన్న?
ఎందుకంటే అన్ని దందా నయం కంటే నయం మించిపోయి దందాలు చేసిండు, నయం మించిపోయి ఆస్తులు సంపాదించిండు, నయం మించిపోయి అత్తలకు పేరేపించిండు.
దాంతోపాటు ఇవాళ వెంకటరెడ్డి ఒక ఘాటు కామెంట్ చేసిండు, brs party ఖతం అయిపోయింది, జూన్ ఐదు తారీఖున పార్టీ నుంచి అందరు వెళ్ళిపోతారు, ఓన్లీ ముగ్గురే మిగులుతారని చెప్పి మాట్లాడుతున్నారు.
ప్రజలు గమనిస్తున్నారు కదా ఎవరు గతమవుతారు. ఐదు ఐదు నెలల పరిపాలనలో ప్రజలకు వీరు ఏం చేసిండ్రు, మేము ఏం నష్టపోయారని చెప్పి ఇప్పటికే ప్రజలు గోసపడుతున్నారు. ఎవరు ఎవరు ఖతమవుతారు, ఎవరు ఉండరు అనేది కాలం నిర్ణయిస్తుంది, కాలం సమాధానం చెప్తుంది. ఆ వెంకరెడ్డి మతుడిని మాట్లాడుతున్నా, మతలేక మాట్లాడుతున్నా అర్థమవుతలేదు. ఆయన పెద్ద జోకరు, బ్రోకరు, ఆయన కేఏ పాల్తో సమానం. మొన్న మొన్న గడ్డినారాలు కట్టే మార్కెట్లో మార్కెట్ ప్లేస్లో టిమ్స్ అనే హాస్పిటల్ హాస్పిటల్ కడుతున్నాం. ఇరవై ఏడు అంతస్తులో కరెంట్ ఎట్లా పోతుందని చెప్పి మాట్లాడే వ్యక్తి ఈయన మంత్రి. మన తెలంగాణ ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం.
కరెంటు పోతే రోగులకు ఇబ్బంది అవుతుంది అంటా ఉన్నారు.
ఎట్లా మరి పద్నాలుగు అంత అంతస్తులు కడితే ఇబ్బంది కాదా? జనరేటర్ ఉంటుంది కదా. గంత మినిమం మర్చిపోయి, గంత కామన్ సెన్స్ మర్చిపోయి, మంత్రి అన్న స్థాయిని మర్చిపోయి మాట్లాడితే ఏమన్నట్టు?
మంత్రి స్థాయిలో ఉన్న
కామన్ చదువుకున్న పిల్లోడు తెలుస్తుంది జనరేటర్ పెడితే లిఫ్ట్ ఆన్ అవుతుంది అని.
అంత తెలుగు కూడా లేదంటారా మంత్రి?
అంత తెలివి లేదు.
ఉమ్.
తెలివి ఉంటే ఎందుకు వస్తాయి బాగోదులు? ఈ కరెంటు కష్టాలు ఎందుకు వస్తాయి?
ఉమ్.
దళితులు మన రైతులను చెప్పుతో కొట్టాలంటారు రైతు బంధు అడిగితే. అలాంటి దౌర్భాగ్య దౌర్భాగ్యం ఈ తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్నారు. దానికి అప్పటికే రియలైజ్ అయ్యారు, కానీ ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ పట్టభద్రులలో అందరూ ఏకమై టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించిన enugula rakesh reddy గారికి మీ అమూల్యమైన ఓటేసి ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నాను.